2014 నుంచి 19వ సంవత్సరం 5 సంవత్సరాల పదవీ కాలంలో మీరు ఎవ్వరూ ఏమీ పొడిచింది లేదు, చేసింది లేదు. సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని మున్సిపాలిటీలు సెలెక్ట్ చేసుకుంటే జనాభా ప్రాతిపదికన వాటర్ సమస్యను, మున్సిపాలిటీలో ఉండే నిధులను దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని మున్సిపాలిటీలు 2, 3, 4, 10 సెలెక్టివ్గా సెలెక్ట్ చేస్తే అందులో ప్రొద్దుటూరు ఒకటి. మీరు సాధించిన ఘనత ఏమీ లేదు. ఇంకా మీరు చెప్పాలంటే చెడగొట్టినారు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఒక 10 పైసలు, స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఒక 10 పైసలు 5 పైసలు ఉండి మిగతా 80 పైసలు 85 పైసలు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నిధుల నుంచి మంచినీళ్ళు పథకాన్ని పూర్తి చేయాల్సింది అమృత్ పథకాన్ని. మీ అసమర్థులు కాబట్టి మీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మీ ఆసం రఘురామిరెడ్డి మున్సిపల్గా చైర్మన్ ఉండి నువ్వు ఇన్ఛార్జిగా ఉండి మంచినీళ్ళు తెప్పించే విషయంలో చేతికి అందించినటువంటి పథకాన్ని పూర్తి చేయలేని అసమర్థుడా, అలక్ష్యాన్ని ప్రదర్శించినటువంటి ఓ అసమర్థ రాజకీయ నాయకునివి నువ్వు. గాలికి వదిలేసినారు, 10 పైసలు పనిచేసి అటకెక్కించినారు అమృత్ పథకాన్ని. 2019 వరకు మీరు చేసింది అదే. 2019 మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు అటకెక్కించిన అమృత్ పథకాన్ని భగీరథుడు గంగమ్మను కిందికి దించినట్టు అమృత్ పథకాన్ని అటక మీద నుంచి కిందికి దించింది రాచమల్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా.